నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చి బోడప్పల్లో ఉన్నాం. ఒక గర్భవతిని ప్రేమించి పెళ్లి చేసుకున్న జ్యోతి అనే అమ్మాయిని భర్త అతి కిరాతకంగా దారుణంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి తలా మొండం వేరు చేసి కాళ్ళు చేతులు వేరు చేసి ముక్కలు అంటే చిన్న చిన్న ముక్కలు చేసి తీసుకుపోవడానికి ఇబ్బంది కాకుండా ప్యాకెట్లో కవర్లో వేసుకొని పోయి మరి చెరువులో పడేయడం జరిగింది. మరి ఈ సంఘటన ఎంత దారుణానికి అంటే తను ప్రేమించి పెళ్లి చేసుకొని 5 నెలల గర్భవతి తను. మరి ఫ్యామిలీని వదిలేసి ఫ్యామిలీ ఒప్పుకోకుండా తనతో ఉండటానికి రెడీ అయ్యి వచ్చి అన్నేళ్ళు పెంచిన తల్లిదండ్రుని తనకు జాబ్ కూడా చేసేది కూడా వదిలేసుకొని తన కోసం ఉంటూ తనతో బతకాలనుకున్న వ్యక్తిని అంతి కిరాతకంగా దారుణంగా చంపేయడం జరిగింది. మరి ఆ చంపింది కూడా 3వ ఫ్లోర్ ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరికి ఒక్క అనుమానం కూడా రాకుండా తను చంపేశాడు. మరి ఎంత ప్లాన్ వేసుకొని ఎంత స్కెచ్తో ఉన్నాడో చూడొచ్చు మనం. కత్తులు, తర్వాత రంపాలు ఇవన్నీ తీసుకొని కూడా చేశాడు. కింద ఒక అక్కతో చెప్పాడంట, మీ తన ఆడికి వెళ్ళింది జ్యోతి అని అడిగితే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పడం జరిగింది. మరి ఎవరికి అనుమానం రాకుండా చుట్టుపక్కల చూడొచ్చు ఒకసారి బిల్డింగ్స్ దగ్గర దగ్గర ఆనుకుని ఉన్నాయి మనకి. ఈ ఆనుకున్న బిల్డింగ్లో కూడా ఎవరికి ఒక అనుమానం కూడా రాకుండా తను ఈ సంఘటనకి పాల్పడ్డాడు. మరి ఎక్కడికి వెళ్ళింది తమ్ముడు అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పడం, అంటే ప్రతిరోజు ఇక్కడున్న వాళ్ళ చుట్టూ కింద వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడటం, బాగా నాకు అక్క నాకు సీమంతం చేసుకోవాలని ఉంది, అమ్మ దూరంగా ఉన్నారు రాని పట్ల కాబట్టి సీమంతం మీరు చేయండి అక్క అని బతిలా అంటే అడిగిన తర్వాత కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా అమ్మ మేము చేస్తాం నీకు సీమంతం వేద్దాం, ఎంత అయిద్దమ్మా శారీ ఒకటి పూలు పండ్లు గాజులు మెడక తీసుకొచ్చి చేద్దామన్నా మంచిగా వాళ్ళు మాట్లాడుకున్నారు. సీమంతం చేయాలని తను ఎంతో ఆశతో ఉంది సీమంతం చేసుకుని అందరూ మనం చూస్తాం టీవీలో ఎక్కడ చూస్తూ ఉంటాం మన సీమంతం గురించి. మరి తను కూడా ఆశించింది, ఆ ఆశ తీరే లోపలనే ఈ దుర్మార్గుడు తను చంపేయడం జరిగింది. మరి ఎలాంటి సంఘటనలు మన హైదరాబాద్లో ఎక్కువగా చూస్తున్నాం, చుట్టుపక్కల కూడా చూస్తాం. మరి ఎలాంటి దుర్మార్గుల్ని అరికట్టడానికి మరి ఏ శిక్షలు తీసుకొస్తారు, ఎలాంటి చట్టాలు తీసుకొస్తారో చూడాలి. మరి ఇంటి ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు, తన ఇల్లు చాలా అంటే చాలా చిన్నగా ఉంది, మెట్లు ఎక్కేటప్పుడు కూడా చాలా చిన్నగా ఉంది. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఏం పాపం చేసింది, ఏం తప్పు చేసింది తను జ్యోతి? ఇంత కిరాతకంగా చంపి కూడా వాళ్ళ బావకు ఫోన్ చేసి మీ చెల్లి ఉరేసుకొని చనిపోయిందని చెప్తే వాళ్ళ తమ్ముడు అన్నో భయపడి పోలీసులకు ఫోన్ చేసినప్పుడు పోలీసులు వచ్చి చూస్తే తను వేరే పనిలో ఉన్నప్పుడు డోర్ కొట్టి చూస్తే తను మొండం మట్టికి ఉందన్నట్టుగా చెప్తున్నారు. మిగతా అంతా డివైడెడ్గా ముక్కలు కొట్టి కొన్ని మన సీసీ ఫుటేజ్లు కూడా చూడొచ్చు. Red TV సీసీ ఫుటేజ్లు కూడా మన సీసీలో కూడా కనిపిస్తుంది మనకి ఎగ్జాక్ట్గా. తను ఒక ప్యాకెట్ పట్టుకొని ఒక టోపీ పెట్టుకొని బ్యాగ్ తగిలించుకొని వెళ్తున్నట్టు, ఒక చుట్టుపక్కల కూడా ఇద్దరు ముగ్గురు జనాలు ఉన్నట్టు కూడా ఎవరికి భయపడకుండా వ్యక్తి ఎంత ధైర్యంగా వెళ్ళడం మనం చూడొచ్చు ఈ సీసీ ఫుటేజ్లో కూడా. మరి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ఈ వ్యక్తికి, ఎవరు ఇచ్చారు? మరి ఒక్కడే చేశాడా, ఏ విధంగా చేశాడు, ఎందుకు చేశాడు? మరి గర్భవతి ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని అనుమానించి చంపాడా, లేకపోతే వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని చంపేశాడా? మరి తను చెప్పే విధానాన్ని బట్టి మనకు తెలుస్తుంది. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, చూద్దాం అసలు తను ఏం చెప్తాడో, నిజ నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. Police enquiry.
ఇది కవర్లో తీసుకోతుంటే నేనేమనుకున్నా అంటే రైస్ బ్యాగ్ ఏమో, మామూలుగా ఊరోళ్ళు కదా, బియ్యమో బియ్యమో ఉంటాయని మనం అనుకున్నాం. ఇంత అవుతుందని మనకు తెలియదు.
ఎప్పుడైనా గమనించారా ఎప్పుడైనా ఈ మధ్యలో తిరగడం, ఈ సంవత్సరం గ్యాప్ వరకు ఉండడం?
ఈ ఏరియాలో మేము వచ్చి 25 ఇయర్స్, ఇదివరకు ఎలాంటి ఇలాంటివి లేవు, ఇప్పుడే అయింది.
అంటే ఎప్పుడైనా అబ్బాయిని ఇక్కడ గమనించారా అని అడుగుతున్నాను, చూడటం కానీ.
వాడు వచ్చి నెల రోజులు కాలేదు, 1 ఇయర్ బ్యాక్ వచ్చిండు, మళ్ళీ వెళ్ళిపోయినా, ఏదో లొల్లి అయ్యి వెళ్ళిపోయిండు.
అంటే గతంలో ఒక 1 ఇయర్ పాటు ఉన్నారు.
ఆ తర్వాత మళ్ళీ మొన్న వచ్చిండు, ఇచ్చిండు. మనకేం తెలుసు, ఇట్లా డైలీ లొల్లి అవుతుందంట లోపట, దాని ఎఫెక్ట్.
ఓకే. అంటే సీసీ కెమెరాలు కూడా మనం చూడొచ్చు. ప్యాకెట్లో ఒక నలుగురు ముగ్గురు ఉన్నప్పుడు ఒక నైట్ పూట కూడా పట్టుకొని పోయేంత ధైర్యంగా ఉన్నాడంటే వాడు అక్కడ అంటే చుట్టుపక్కల ఉన్నారు కదా, ఒక బయట ఒక ఇద్దరు ముగ్గురు అంటున్నారు.
ఒక్కడే వాడు ఒక్కడే ఆడు చిన్న చిన్న పార్ట్స్ తీసుకొని పోతే నీకు ఎక్కడ కనబడతాయి? మొత్తం బాడీకి బాడీ లేకపోతే నీకు తెలుస్తుంది. చిన్న చిన్న కట్ చేసి తీసుకొని పోతుండు, ఎట్లా తెలుస్తుంది?
అంత దుర్మార్గంగా ఎలా భార్యని గర్భిణీతో ఉన్న భార్యని ఎలా అలా చేయడం అనేది.
సామాన్లో బీమాలో అనుకోని వానికి ఉంటే నేను కొడుతుండే, పోలీసు వాళ్ళు వద్దని ఆపేసిండ్రు. అది జరిగింది.
మనం ఎలా చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, అనుమానాస్పదంగా చంపేయటం కానీ జరుగుతున్నాయి.
కిరాయిలకు చూసి ఇవ్వాలా ఓనర్స్, ఏదున్నా జాగ్రత్త వెనక ముంగట ఆలోచించి ఇవ్వాలా.
వాడికి ఎలాంటి శిక్ష పెడితే బాగుంటుంది అంటారు?
ఏమన్నా లేచి పడేసేయాల, నా అటువంటి వాడు ఉంటే వేసి పడేసి తర్వాత మాట్లాడతాం. వానికి చూసి వేరే వాళ్ళు ఎవరన్నా అమ్మాయిలైనా భయపడతారు, ఇలా ఉంటాయి అంతే.
అవును. ఓకే. నమస్తే అండి.
నమస్తే.
జ్యోతిని ఎప్పుడైనా చూడటం జరిగిందా? మీరు మాట్లాడటం ఎలా ఉంటుందండి జ్యోతి?
ఆ! చూసానండి మొన్న. బానే ఉంటది.
ఆ!
హ్మ్. బావుంటది.
హ్మ్.
సరదాగా మాట్లాడుతది.
హ్మ్.
మేమక్కడ సాయంత్రం కాంగానే అందరం అక్కడ కూర్చుంటాం.
హ్మ్.
పలకరిస్తది కిందికొచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇగ అంతేగాని ఇగ మామూలుగా ఎప్పుడో ఒకసారి వస్తది ఆమె గిన డైలీ రాదు.
హ్మ్.
వచ్చినప్పుడైతే పర్లేదు బానే మాట్లాడుతది.
భర్త గురించి ఏం చెప్పేదాన్ని ఎప్పుడైనా ఎట్లా?
వాళ్ళ ఆయన గురించయితే ఏం చెప్పలేదు మాకు.
వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పడం కానీ, లవ్ మ్యారేజ్
అహా! అలాంటియేం లేవు. మామూలుగా జస్ట్ కూర్చొని, కొద్దిసేపు కూర్చొని టైమ్ పాస్ జేసేసి ఎళ్తుండే అంతే.
ఆ!
అంతకు మించి ఏం లేదింకా.
ఆ!
వాళ్ళ ఆయన గిన సైలెంట్.
సరేలెండి. ఏం పని చేస్తారమ్మా ఆయన తెలుసా మీకేమైనా చెప్పారా?
సైలెంట్‌గా తన ఏమో కార్ డ్రైవర్ అనన్నారు.
Car driver. హ్మ్.
ఆ! సైలెంట్‌గా తన పని తను చేసుకొని ఎళ్ళిపోతుండే.
హ్మ్.
నాకు నిన్న మార్కెట్ టైము. నేను నిన్న 7కెళ్ళేటప్పుడు నాకు కనిపించిండిక్కడ.
ఆ!
నేను మార్కెట్‌కెళ్తుంటా అతను లగేజ్ తీసుకొని ఎళ్ళడం జరిగింది.
ఆహా!
ఆ! బ్లాక్ కలర్ కవర్‌ల.
అప్పటికే చంపేశారు.
ఆ! చంపేసిండు. ఆ రోజే చంపేసినట్టుండు. 3 టైమ్స్ ఏమో ఎళ్ళిండు ఇక్కడి నుండి.
హ్మ్.
మళ్ళా మార్నింగ్ మాకు 3:00 తెలిసింది. ఇవాళ 3:00 తెలిస్తే
ఈ స్మెల్ రావడం గాని, అమ్మాయి ఆయన చంపేటప్పుడు అరవటం గాని, అమ్మాయి ఏం చేయలేదండి?
ఏం చేయలేదండి.
అలాంటి అనుమానం ఎక్కడ రాలేదసలు? ఆయన చేయకుండా చేశారు.
రాలేదసలు. ఇంత సౌండ్ గిన ఏం లేదు. 3 ఫ్లోర్‌లు గదా!
హ్మ్. హ్మ్.
కింద ఒకాముంటది. మధ్యలో ఆమె పనికెళ్తది. పైన వాళ్ళే ఉంటారు. ఎలాంటి శబ్దం అనేది అక్కడ రాలేదు.
రాలేదు. హ్మ్.
రాలేదు.
అంత కిరాతకంగా గర్భవతిని, తల్లి కాబోతున్న తల్లి చంపేయడం అనేది మనం ఎలా చూడొచ్చు?
ఇగ హ్మ్. ఎలాంటి అంతకంటే నీచమైన పని ఇంకొకటి లేదు. అలా చేయకూడదు గదండీ.
అవును.
ఎంతైనా 5 నెలల కడుపనంటే ఇప్పుడు 2 ప్రాణాలను తిన్నట్టే గదా ఇతను.
అవును. ఖచ్చితంగా.
మరి అట్లా చేయడం చాలా తప్పు గదా! అలా చేయొద్దు. అలాంటి వాళ్ళని చాలా శిక్షించాల వాళ్ళని.
హ్మ్.
ఆ! మరి అలా ఇంకా మళ్ళా చంపిగిన అంత డేరుగుంటున్నాడు ఆయన. భయం అనేదే లేదు అతని ఫేస్‌ల. పోలీసోళ్ళొచ్చి ఎంక్వైరీ చేసి అవన్నీ చేసినంక గిన చూపిస్తే బ్యాగు, రంపము, 2 చాకులు అవన్నీ బ్యాగ్‌లోకెళ్ళి తీస్తుండు అతను. ఆ ఫేస్‌లో కొంచెం భయం అనేదే లేదు అతని ఫేస్‌ల. ఆ! మంచిగా డేరుగా నించొని డేరుగున్నాడు అతను.
అంటే ఎందుకు చంపేశాడు అని అనుమానమా, లేకపోతే ఎందుకు వేరే అమ్మాయితో ఏమైనా పెట్టుకోవడం లేదు.
ఏమండి అదైతే తెలీదు. అదైతే తెలీదు. తెలీదు. నార్మల్‌గానే ఉండేది ఆమె గిన. ఇగ చెప్పకపోయేది. మేము గిన ఇన్వాల్వ్ కాము ఆమె దాంట్ల.
అదే అదే.
ఏదో జస్ట్ కూర్చున్నామా అదే ఇది మాట్లాడుకొని పంపించేవాళ్ళం. ఆమె గిన అంతవరకే చెప్తుండే. అట్లా రీసెంట్‌గా ఇంతకు ముందు గొడవ అయినప్పుడు గిన ఆమె పెట్రోల్ పోసుకోవడం జరిగింది. ఇక్కడికెళ్ళి ఖాళీ చేసింది. మళ్ళొచ్చి మళ్ళీ ఇక్కడే ఉన్నది. ఒక నెల రోజులు అయితుంది ఉండి. నాకు పైన వాకింగ్ చేసేటప్పుడు కనిపిస్తది. హాయ్ అక్క అని అంటది. చాయ్ తాగినావా అని అంటది. పలకరిస్తుండే. నిన్న నుండే కనబడట్లేదు ఆమె. అట్లా.
ఓకే, మరి ఏం చేస్తే న్యాయం జరుగుతుంది జ్యోతికి అంటారు?
ఏం జరుగుతదండి? ఆమెను ఎట్లనైతే ముక్కలు ముక్కలు చేసి చంపిండ్రో అతనికి గిన అదే పనిష్మెంట్ ఇస్తే ఇంకోరి లైఫ్‌లో ఇట్లా చేయకుండా ఉంటారు. భయపడాలా. మీరు ఇట్లనే మామూలుగా వదిలేసిర్రు అనుకో, ఇలాంటివి రేపు చాలా జరుగుతూనే ఉంటాయి. అలాంటి వాళ్ళ కఠినంగా శిక్షిస్తేనే రేపటి రోజున జరగవు ఇలాంటివి.
అదే.
ఆ! అట్లా.